ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
పనిచేస్తున్నాయి, అన్నీ ఉన్నాయి బయట.
అవును.
కానీ దృష్టి అంతా దీని మీదకి వచ్చేసింది.
అవునైనా.
దృష్టి దీని మీదకి వస్తానే ఇప్పుడు మనలో కూడా ఉండాలి కదా సూర్యచంద్రాదులు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ సూర్యచంద్రాదులు ఊరికే ఉంటారా?
అవునైనా.
ఇప్పుడు బయట మనకు ఇక్కడ చంద్రుడు ఉండి ఈ రాత్రి సమయంలో ఆ వెలుగు ఇచ్చినట్టుగా నిదానంగా ఆ చీకట్లో ఉన్నటువంటి వస్తువుని గుర్తించేటట్టుగా ఆ చేసినాడు కదా.
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు అదే మాదిరి మనలో ఉన్నటువంటి సూర్యచంద్రాదులు ఊరికే ఉంటారా అంటే, ఎందుకు ఎప్పుడు మనము చీకటినే చూస్తా ఉన్నాము.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆ చీకటిలోకి వాళ్ళు, ఎందుకంటే మన వాళ్ళతో కదా ప్రయాణం చేస్తా ఉండేది,
అవునైనా.
ఎవరితో కూడా ఒక ఆ ఇప్పుడు మనసు పెట్టి మనసు శ్వాస తారకము.
ఆహా! సరే. అవునైనా.
ఇప్పుడు ఆ శ్వాస అన్నది సూర్యుడైనా ఉండొచ్చు, చంద్రుడైనా ఉండొచ్చు.
అవునైనా.
ఇప్పుడు ఆ సూర్యుడు అయినా ఉండొచ్చు, చంద్రుడైనా ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు మనము ప్రయాణం చేసేటప్పుడు తప్పనిసరిగా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు కదా.
అవును. అవునైనా.
వాళ్ళ పని వాళ్ళు చేసేట్టుగా మనము ఓపిక పట్టాలి.
అవునైనా.
మనం ఓపిక పట్టి ఆ పనిలోకి తీసుకుని పోతే వాళ్ళు ఇప్పుడు చంద్రుడైనా ఆ చీకటిని తొలగింపజేస్తాడు నిదానంగా, సూర్యుడైనా నిదానంగా ఆ చీకటిని తొలగిస్తాడు.
అవునైనా. అవునైనా.
అంటే మనం వదలకుండా ఉండాలి కదా అంతవరకు.
అవును. అవునైనా.
వాళ్ళు ఆ పని చేయడా చేయాలంటే మనం ఉండాలి కదా. మన మనసు దృష్టి కరెక్ట్గా ఉండాలా, దేనిపైన?
అవునైనా. అవును.
తారకం పైన, శ్వాస పైన.
అవునైనా.
మన దృష్టి ఎప్పుడైతే కరెక్ట్గా ఉండేటప్పుడు అప్పుడు
అవునైనా.
మనసు కరెక్ట్గా దాని మీదనే దాని పని చేస్తా ఉంది.
అవునైనా.
అప్పుడు ఒక పని చేయడానికి మనసు పని చేస్తా ఉంది.
అవునైనా.
తారకం పని చేయడానికి అప్పుడు అవకాశం దొరికింది.
అవునైనా.
శ్వాస సూర్యుడా చంద్రుడా వాళ్ళు పనిచేసేదానికి వాళ్ళకి దొరికింది.
అవునైనా.
అప్పుడు ఎవరెవరు పని వాళ్ళు చేయడానికి అక్కడ సిద్ధపడినారు.
అవునైనా. అవునైనా.
మనసు పని, తారకం పని, సూర్యుడైనా చంద్రుడైనా వాళ్ళ పని, వాళ్ళు పనులేకి దిగడానికి మనము దోహదపడినాము.
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? మనసు పెట్టినాము, చీకటి ఉంది.
అవునైనా.
ఇక్కడ మనిషి ఎలాగైతే చీకటి వస్తానే భయం పుడుతుంది, ఆందోళన కలుగుతుంది, ఏది ఎక్కడ ఉండదు తడుములాడుకుంటాం, అంటే ఆ నుంచి లేచి వెళ్ళిపోవాలని.
అవునైనా. అవునైనా.
మబ్బు కదా.
ఆ! అవును.
ఇక్కడ ఎట్లయితే మనం ప్రవర్తిస్తున్నామో అంటే ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోయి వెలుతురులోకి వెళ్ళిపోవాలి వెంటనే.
అవును. అవును. అవునైనా.
తనకు ఎందుకంటే మబ్బు అంటే భయము,
అవునైనా.
ఆ మబ్బులో ఉండలేడు, చీకట్లో ఉండలేడు ఆ అనేసని వెంటనే లేచి వెలుతురులోకి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తాడు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఇక్కడ చేసినట్టుగానే ఇప్పుడు ధ్యానంలో కూడా తానేం చేస్తున్నాడు, వెంటనే లేచి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తున్నాడు.
అవునైనా.
ఎందుకంటే చీకటి చీకటిగానే ఉంది, ఏమీ తెలియబడలా.
అవునైనా.
ఇక్కడ మబ్బులో కూర్చుకున్న కూర్చున్నోడికి పలు రకాల ఆలోచనలు వచ్చేస్తా ఉన్నాయి.
అవునైనా.
ఇక్కడ కూర్చున్నోడికి ఆలోచనలు వచ్చేస్తా ఉన్నాయి.
అవునైనా.
ఎందుకంటే ఇక్కడ చీకటే, ఇక్కడ చీకటే,
అవునైనా.
ఇక్కడ ఆలోచనలు వచ్చేసినాయి, ఇప్పుడు ఇక్కడ ఆలోచనలు వచ్చేసినాయి.
అవునైనా.
ఆడ అందుకు ఇప్పుడు ఏం చేస్తున్నాడు, మనసు పెట్టలేకపోతున్నాడు.
అవునైనా.
మనసు ఆడ స్థిరంగా లేదు, మనసు పెట్టలేకపోతున్నాడు. తారకము తారకం మీద దృష్టి తొలగిపోయింది, తారకము శ్వాసతో కలవలేదు.
అవునైనా. అవునైనా. అవునైనా.
ఇప్పుడు అడేమైంది, మూడు ఫెయిల్ అయిపోయినాయి. మళ్ళీ
అవునైనా.
మూడు ఫెయిల్ అయితే చీకటి చీకటిగానే ఉంది. ఆలోచన ఏం చేసింది,
అవునైనా.
ఆ ఆయా పలు రకాల ఆలోచనలన్నీ వచ్చి ఆ నుంచి లేపి చేసింది.
అవునైనా.
ఎందుకు ఇది నిలబడి ఉంటే ఆ నిలబడి ఉంటాడు.
అవునైనా.
ఎప్పుడు నిలబడలేదు, ఆలోచనలు నిలవలేదు, ప్లస్ ఇక్కడ శరీరం కూడా సహకరించలేదు, శరీరం లేపేస్తాం.
అవునైనా.
మనసు మారే కొందికి ఏడ తారక మారిపోయింది, ఆ శ్వాస సూర్యచంద్రులు కూడా మారిపోయినారు.
అవునైనా. అవునైనా.
ఎవ్వరి వాళ్ళని మనము చేయనీలేదు.
అవునైనా.
ఒక్క దృష్టి పెట్టకపోతే మనసు మాత్రం ఏం చేస్తుంది?
అవును.
దృష్టి మనసు, ఆ మనసును దీని మీద పెట్టగలిగితేనే జరుగుతుంది.
అవునైనా.
ఇప్పుడు ఈ బయట దృష్టికి ఈ మనసును బాగా అలవాటు చేసేసినాం కాబట్టి
అవునైనా.
వెలుతురుంటేనే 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 అని దానికి ఆ ధైర్యము, దానికి ఉత్సాహము అన్ని కూడా చేసుకోగలుగుతుంది అన్నట్టుగా మనం తయారు చేసేసినాం కాబట్టి
అవును. అవును. అవునైనా.
ఆ ఇదే నిజము, ఇదే నిజము, ఇదే నిజము అన్నట్టుగా తీసుకెళ్ళిపోతాం.
అవునైనా.
చీకటి అంటే తను భయపడుతున్నాడు కాబట్టి చీకట్లోకి రాలేకపోతున్నాడు.
అవునైనా.
అందుకే ఇది ఇది పాత పని, ఇది కొత్త పని.
అవునైనా.
ఈ వెలుతురులో ఉండేది చేసుకునే పనులన్నీ పాత పనులు కాబట్టి తను ఈ మనసు ఈజీగా బయటికి వెళ్ళిపోతాం.
అవునైనా.
ఇది కొత్త పని, ఇది కొత్త పని కాబట్టి ఇప్పుడు ఎలా ఉంటుంది మొత్తం?
అవునైనా. అవునైనా. ఆ!
ఇక్కడ
అవును.
అదే నాయన, ఇదే మనకు మనం ఎక్కడ గుర్తించాలంటే
ఆ! అవునైనా.
ఆ అండము, పిండము, బ్రహ్మాండం అన్న మూడు యొక్క స్థితులు ఇప్పుడు అక్కడ లోపల గర్భసంచిలో మారింది కదా మన యొక్క స్థితిలు.
అవునైనా. అ ఆ! అవునైనా.
ఈ మూడు స్థితులు ఆనే కదా ఏర్పడినాయి.
అవునైనా.
ఈ మూడు స్థితులు అక్కడే ఏర్పడినాయి. ఇప్పుడు అక్కడ ఏర్పడినప్పుడు
అవునండి. అవునైనా.
ఆ ఆ చివరి మూడు నెలల కాలంలో ఇప్పుడు అండము పిండంగా మారింది, పిండం బ్రహ్మాండంగా. అంటే ఇప్పుడు అన్ని అంటే ఆయన బ్రహ్మాండంలోకి ఇప్పుడు ఆయన ప్రవేశిస్తే అది బ్రహ్మాండం అయింది.
అవునైనా.
ఇప్పుడు అక్కడ ఆ ఆయన వస్తానే ఇప్పుడు అన్ని ఇంద్రియాలకి చలనం వచ్చింది.
అవునండి. అవునైనా.
లోపల ఉండేటువంటి గుణాలకి చలనం వచ్చింది.
అవునైనా.
ఇప్పుడు ప్రతి ఒక్క దీనికి అక్కడ చలనం వచ్చి తర్వాత ఇప్పుడు అన్ని మూడు నెలల కాలము అన్ని తెలియపడతా ఉండేది.
అవునైనా.
ఇప్పుడు ఆ చలనం వస్తే కదా ఇవన్నీ తెలిసిన ఇప్పుడు ఈ మూడు నెలల కాలం ఎట్లున్నాడు?
అవును.
ఈ మూడు నెలల కాలము
అవును. అవును.
ఈ జ్ఞానేంద్రియాలన్నీ ఏం చేసినాయి, కర్మేంద్రియాలన్నీ ఏం చేసినాయి?
అవును.
ఎట్టుండేవాడు అట్నే ఉండిపోయిందా?
అవును. ఆ! అవునైనా.
అంటే కాలనుగుణంగా ఇది అప్పుడప్పుడు అటు తిరుగుతుందే కానీ మిగతాప్పుడంతా కూడా తాను అక్కడ అన్ని చీకటే కదా మొత్తం.
అవును. అవును. అవునైనా.
కన్ను తెరవాలన్నా చీకటే, వినపడాలన్నా సరిగ్గా వినపడదు,
అవును. అవునైనా.
మాట్లాడాలన్నా మాట లేదు,
అవునైనా.
స్పర్శించాలన్నా స్పర్శ లేదు.
అవునైనా.
మొత్తము కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు అన్ని ఎట్లా ఉన్నాయి లోపల, అన్ని మూతపడిపోయి ఉన్నాయి కదా.
అవును. అవునైనా.
అప్పుడప్పుడు అట్ట కదలాడుతుంది తప్ప, అంటే దానికి ఒక సమయం, దానికి ఒక సమయం,
అవునవును. అవును. అవునైనా.
ఒక తత్వము, ఒక స్థితి. అంటే మనకు షట్చక్రాల్లో దానికి ఒక్కొక్క సమయం అనేది ఉంటుంది.
అ అవునైనా.
దానికి ఇంత సమయము అంటే ఇప్పుడు మనం మామూలుగా ఎన్ని శ్వాసలు ఒక్కొక్క దానికి ఇరవై ఒక వేల ఆరు వందల శ్వాసలు కదా.
అవునవునైనా.
మొత్తానికి ఇరవై ఒక వేల ఆరు వందల శ్వాసలు ఒక్కొక్కరు.
అవునైనా.
ఇప్పుడు వినాయకుడికి ఆరు వందలని,
అవునైనా.
బ్రహ్మకు ఆరు వేలని, విష్ణువుకి ఆరు వేలని, శివునికి ఆరు వేలని మనం ఎట్టుంటాం మాట్లాడుకుంటాం.
అవును. అవును. అ
ఇప్పుడు ఆ విఘ్నేశ్వరుని ఒక సమయం తీసుకున్నప్పుడు ఆ ఆరు వందల శ్వాసలు నడిచేంత వరకు ఒక స్థితిలో ఉంటాడు,
అవును. అవునైనా.
ఒక స్థితిలో ఉంటాడు. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ రెండో స్థితికి పోయినప్పుడు మళ్ళీ కాలం మారింది,
అవునైనా.
అక్కడ మళ్ళీ కదలికలు వచ్చినాయి.
అవునైనా.
అంటే ఈ ఆరు వందల సార్లు ఈ శ్వాస నడిపేటప్పుడు తాను కదలకుండా ఉండిపోయినాడు.
అవునైనా.
మళ్ళీ అక్కడ రెండో దాంట్లోకి పోయినప్పుడు బ్రహ్మ దగ్గరికి పోతానే మళ్ళీ ఆడ మళ్ళీ చలనం వచ్చింది, మళ్ళీ ఆడ కదలాడినాడు.
అవునైనా. అవునైనా.
కదలాడేదంతా లోపలనే, బయట కాదు లోపల.
అవునైనా.
ఆ ఇప్పుడు ఆ ఆరు వేలు కంప్లీట్ అయ్యేదాకా తాను ఒకే స్థితిలో ఉండిపోయినాడు.
అవునైనా.
అంటే ఈ విధంగా ఆరు స్థితుల్లోనూ ఆరు సార్లు ఒక దినంలో ఆరు సార్లు తాను కదలాడతాడు.
అవునైనా.
ఇప్పుడు ఆ విధంగా ప్రతిరోజు ఆరు సార్లు కదలాడే కొందికి తన టోటల్గా ఈ ఆరు స్థితులు రాకపోకలు అనేటివి తనకి ఆ బిడ్డకి జరుగుతాయి.
అవునైనా.
ఇప్పుడు ఆ నిరంతరము ఆ ఇరవై ఒక వేల ఆరు వందల శ్వాసలతోనే తాను ఇప్పుడు అక్కడ జీవిస్తా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఆ బ్రహ్మాండంలో ఆ ఇరవై ఒక వేల ఆరు వందల శ్వాసలతోనే తాను తన స్థితులు మార్చుకుంటూ తాను నిరంతరము ఇప్పుడు జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అన్నీ కూడా ఉన్న చోటనే పెట్టుకొని యథావిధిగా ఉన్నాడు.
అవునైనా. అవునైనా. అవునైనా.
ఇప్పుడు అక్కడ ఉండేది తాను పూర్తిగా ధ్యాన స్థితిలోనే ఉన్నాడు, మొత్తం చీకటిలోనే ఉన్నాడు.
అవునైనా.
ఆ కన్ను ఎప్పుడు మూతలోనే ఉండదు, మూడు నెలల కాలం కన్ను మూతలోనే ఉండదు.
అవునైనా. అవునైనా.
అప్పుడు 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 ఏం చూస్తా ఉన్నాడు? అప్పుడు ఏం మా పూర్వజన్మ ఇవన్నీ కూడా స్మృతికి వస్తా ఉన్నాయంటే ఎక్కడి నుంచి వచ్చినాయి?
అవునైనా.
తాను తాను అక్కడ ధ్యాన స్థితిలో ఉన్నాడు.
అవునైనా.
తాను అక్కడ ధ్యానంలో ఉన్నాడు. తాను అప్పుడు ఆ హృదయములో ఆ పరమాత్ముని యొక్క అక్కడ స్థితి అంటే ఆ చైతన్య స్థితి అక్కడ కలిగింది కాబట్టి ఇప్పుడు అక్కడ జరుగుతా ఉంది అదంతా.
అవునైనా.
అక్కడ తెలియబడతా ఉంది పూర్వజన్మ పుణ్య పాప కర్మలన్నీ కూడా.
అవునైనా.
ఇప్పుడు అక్కడ తెలియబడే కొందికి ఆ స్థితిలో ఉండి అది అది చూస్తా అది గమనిస్తా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఆడ ఇప్పుడు ధ్యానం చేసి ఇప్పుడు ఏం చూస్తా ఉన్నాడు? ఇప్పుడు ఆడ చూస్తా ఉన్నాడా లేదా?
అవునైనా.
చూస్తేనే కదా ఇప్పుడు పూర్వ తప్పులన్నీ కూడా తెలుస్తా ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు ఆడ ఏమనుకున్నాడు? అది అక్కడ మార్పులు చేర్పులన్నీ జరిగాయి.
అవునైనా.
ఇప్పుడు అక్కడ చీకట్లోనే ఉన్నాడు.
అవునైనా.
తర్వాత ఇప్పుడు బయట బయట ఎప్పుడైతే వచ్చినాడో అన్ని ఇంద్రియాలు మొహాన్ని నీళ్లు కొడతానే అన్ని మారిపోయాయి.
అవునైనా. అవునైనా.
ఏ ఫస్ట్ ఇంద్రియం చూసినాడు,
అవునైనా.
ఏడుపు స్టార్ట్ అయింది. అన్ని కదలికలు, అన్ని అవయవాలు కదిలేసినాయి, కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు అన్ని ఒకదానికి ఒకటి,
అవునైనా.
ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి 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 వచ్చి ఇప్పుడు ఈ స్పృహలోకి వచ్చేసినాడు.
అవునైనా.
ఎప్పుడైతే బయట కన్ను తెరిచినాడో లోపల కన్ను మూతపడిపోయింది.
అవునైనా.
ఇప్పుడు లోపల ధ్యాన స్థితిలో ఉన్నంత వరకు తాను లోపల దృష్టిలోనే ఉన్నాడు, లోపల అన్ని తెలియబడతా ఉన్నాయి.
అవునైనా.
ఆ ఇప్పుడు ఎప్పుడైతే బయట కన్ను తెరిచినాడో లోపల కన్ను మూతపడిపోయింది.
అవునైనా.
ఈ దృష్టి పోతే ఈ దృష్టి నిలిచిపోయింది.
అవునైనా.
ఇప్పుడు ఈ దృష్టి వస్తేనే కదా ఇప్పుడు ప్రారంభ బయట కర్మలు చేయడానికి.
అవునైనా.
ఇప్పుడు ఈ దృష్టి లేకపోతే ఏడుండేవాడు ఆడుంటాడు, గమ్మని కర్మలు చేయలేడు.
అవునైనా.
అందుకు ఇప్పుడు బాహ్య దృష్టి వచ్చేసింది. ఇప్పుడు తాను ప్రారంభ కర్మలు చేయడానికి ప్రారంభం అయిపోయింది.
అవును. అవునైనా.
ఇప్పుడు అక్కడ మూడు నెలల కాలంలో ధ్యాన స్థితిలో ఉన్నాడు కదా, అన్ని మూతేసుకుని.
అవునైనా.
ఇప్పుడు ఆ మాదిరి మనం కూడా ఉండగలిగితే,
అవునైనా.
ఇప్పుడు అక్కడ అన్ని దర్శించినట్టుగానే తాను
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ కూడా మనకు సమయము ఉండాలి కదా.
అవునైనా.
నాయన అదే చెప్తా ఉండేది, నాయన నీకెంతో కాలం అవసరం లేదు, నువ్వు దృష్టి పెట్టగలిగితే, ఇప్పుడు ఆ మనస్సును శ్వాసను తారకాన్ని దృష్టి పెట్టగలిగితే,
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ దృష్టి ఎలాగైతే ఇప్పుడు ఆయన వస్తేనే కదా ఇప్పుడు ఆ బిడ్డకి ఆ దృష్టి వచ్చింది.
అవునైనా.
ఇప్పుడు లోపల చూస్తున్నాడంటే ఆ దృష్టి ఎవరు ఇచ్చినారు? ఆయన వచ్చినాకనే కదా ఆ దృష్టి వచ్చింది ఏడో నెలలో.
అవునైనా.
ఆ లోపల ఆ దృష్టితో చూస్తున్నాడంటే ఆయన ఆడ వచ్చినాడు కాబట్టి ఆ దృష్టి చూడగలిగినాడు.
అవునైనా.
ఇప్పుడు అదే ఆ ఆ రూపాన్ని అంతా కూడా తాను చూడగలుగుతున్నాడు, పూర్వ రూపాన్ని అంతా.
అవునైనా.
ఇప్పుడు ఆయన రాకుండా ఇప్పుడు అక్కడ జరగలేదు, అది ఇవ్వలేదు.
అవునైనా.
ఇప్పుడు అదే మాదిరి ఇప్పుడు ఆ మన మనసును ఆ మాదిరి దృష్టి పెడితే మనము ఇప్పుడు మనలో ఆ మాదిరి ప్రవేశం జరిగితేనే ముగ్గురు పని చేయగలుగుతారు.
అవునైనా. అవునైనా.
ఎప్పుడైతే ఈ ముగ్గురు పని ఇక్కడ సవ్యంగా జరుగుతా ఉంటే
అవునైనా. అవును.
ఆ జ్ఞానేంద్రియాలు ఇప్పుడు ఈ పనికే మలుకున్నాయి, కర్మేంద్రియాలు మలుకున్నాయి.
అవును. అవును.
ఇప్పుడు ఆ రాగద్వేషాలు కానీ గుణాలు కానీ అన్నీ కూడా లోపలికే లోపలికే తిట్టుకుంటా ఉన్నది ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
అవునైనా. అవునైనా.
ఏదే ఈ మూడు సరిగ్గా ఉంటేనే,
అవునైనా.
ఈ మూడు సరిగ్గా ఉంటేనే వాళ్ళు వాళ్ళ పనులు మొదలు పెడతానే ఇప్పుడు ఇవన్నీ కూడా తిరుక్కోగలిగినాయి.
అవునైనా.
అంటే బయట మనసు పెడితే ఇవన్నీ తోడై ఇప్పుడు బయట చేపించేస్తా ఉంది కదా.
అవునైనా.
ఇప్పుడు అదే మనసు లోపల దృష్టి పెడితే ఇప్పుడు అన్ని ఇవన్నీ మళ్ళీ ఇటు తోడవుతున్నాయి.
అవునైనా.
ఇవన్నీ తోడవుతాయి. ఇవన్నీ తోడయ్యే కొందికి ఇప్పుడు ఈడ అన్నిటికీ ఇప్పుడు ఆడేమై తో మనసు ఎప్పుడైతే ఈ బయలుదేరి ఇటు పెట్టే కొందికి ఆ మనసుతో కూడా ఇప్పుడు ఇవన్నీ ఉండే దానివల్ల ఆ తారకం అన్నది ఇప్పుడు దీంట్లో ఉండేటువంటి మొత్తం తొలగి తొలగిస్తా ఉంది అది దోషం.
అవునైనా.
ఇప్పుడు ఆ మనసు ఈ వస్తువుని తీసుకుని పోయి ఆ తారకంతో కలిపింది.
అవునైనా.
ఇప్పుడు దానికి ఉన్నటువంటి మలినం తొలగిపోయింది.
అవునైనా.
అంటే ఇప్పుడు మనసులో ఇప్పుడు ఈ కామము ఉండదు. ఈ కామాన్ని తీసుకొని పోయి ఆ తారకంతో కలిపినాడు. కలుపుతానే దానికి ఉన్న ఆ గుణదోషము పదహారు రకాల దోషాలు గుణాలు ఉన్నాయి కాబట్టి అది శుభ్రం అవుతా ఉంది, మలినం పూర్తిగా పోతుంది.
అవునైనా.
ఇప్పుడు మళ్ళీ తర్వాత ఏం చేసా, ఇదే మనసు ఆ క్రోధాన్ని తీసుకొని పోయి మళ్ళీ తారకంతో కలిపింది.
అవునైనా.
ఇప్పుడు ఆ క్రోధానికి ఉన్న పదహారు గుణాలు దోషాలు తొలగింపబడిపోయింది.
అవునైనా.
ఇప్పుడు ఇదే మనసు మళ్ళీ ఏం చేసింది, లోభాన్ని తీసుకొని పోయి తారకంతో కలిపింది.
అవునైనా.
దానికి ఉన్న మలినం పోయింది.
అవునైనా.
ఇప్పుడు చూడండి ఎట్లెట్లా ఒకటి ఒకటి వస్తా ఉంది. ఈ మాదిరిగా లోభ మోహ మద మత్సరాలన్నీ ఇప్పుడు తారకంతో జత కలిస్తే
అవునైనా.
దా ఇప్పుడు అది తీసుకోవాల్సింది ఎవరు, మనమే కదా.
అవునైనా.
ఇప్పుడు అర్జునుడు చేసింది ఇప్పుడు ఆ పనే కదా.
అవునైనా.
తారకం ఆయన రథసారథి ఆడ సిద్ధంగా ఉన్నాడు. ఈ రథాన్ని ఈయన ఈ పని చేసి ఒక్కొక్క దాన్ని ఛేదిస్తా ఉన్నాడు, సంహరిస్తా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఏమైంది, గుణ గుణాలన్నీ తొంభై ఆరు గుణాలు ఏమైపోయినాయి, నూట ఒక్క మంది ఏమైపోయినారు?
అవునైనా.
తొంభై ఆరు ప్లస్ ఒక ఐదు మొత్తం నూట ఒకటి కదా. నూట ఒక్కరు కౌరు ఏమైనారు,
అవునైనా.
అక్కడికి ఆ సంహరింపబడుతున్నారు. అంటే ఎప్పుడైతే తారకము పరమాత్ముడు కలి కలపగలిగితే మన పని అయింది.
ఇప్పుడు ఆ ఇట్లా ప్రతి ఒక్కటి
అవునైనా.
ఇవి ఇవి జరగాలంటే ఈ మూడు కరెక్ట్ గా ఉండాలి కదా. మనసు కరెక్ట్ గా ఉంటేనే కదా.
అవునైనా.
మనసు దృష్టి కరెక్ట్ గా దాని మీద ఉంటేనే
అవునైనా.
ఇప్పుడు ఈ పని జరగగలిగింది. తారకం పని చేయాలన్నా, ఆ సూర్యుడు పని చేయాలన్నా
అవునైనా. అవునైనా.
ఆడ కరెక్ట్ గా మిగతా అన్ని, ఎందుకంటే మనసు తనతో కూడా ఉండేటివన్నీ కూడా మార్చుకుంటా వస్తుంది ఇప్పుడు.
అవును. అవునైనా.
ఎప్పుడైతే మనసు తీసుకొని పోయి ఈ రెండింటితో కలిపిన దానివల్ల కంపల్సరీగా ఇవన్నీ కూడా క్లియర్ అవుతా వస్తా ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు లాస్ట్కి అన్ని ఏమైపోయినాయి,
అవునైనా.
అన్నీ కూడా శుద్ధి అయినాయి. అంటే జ్ఞానేంద్రియాలు శుద్ధి అయినాయి, ఆ కర్మేంద్రియాలు శుద్ధి అయినాయి, అరిషడ్ వర్గాలు శుద్ధి అయినాయి, త్రిగుణాలు రహితం అయిపోయినాయి, అవి శుద్ధి అయిపోయినాయి, పంచతన్మాత్రలు
అవునైనా. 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 అవునైనా.
ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి శుద్ధి అయ్యే చివరికి ఇప్పుడు మనసే కదా ప్రధానము.
అవునైనా.
మనసు ఏమైంది, ఆ అమనస్కంగా మారిపోయిందా, స్థిరానికి వచ్చేసిందా.
అవునైనా.
ఇప్పుడు ఎప్పుడైతే ఇవన్నీ క్లియర్ అయ్యే కొందికి ఆ ఒత్తిడి అయిపోయింది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ ఇవన్నీ ఇప్పుడు ఆ మనసు పని చేయాలంటే ఇప్పుడు పంచకోశాలు అనేటివి బయలుదేరద్దా?
అవునైనా.
అన్నమయ్య, ప్రాణమయ, మయోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలన్నీ ఉన్నాయి కదా మనలో.
అవునైనా.
ఇప్పుడు ఒక్కొక్క దీనికి పోయే కొంది ఒక్కొక్క కోశము ఇక్కడ మనకు ఇదవుతా ఉంది, స్వాధీనం అవుతా ఉంది.
అవును. అవునైనా.
ఇప్పుడు తనలో ఉన్నటువంటి ఇవన్నీ మనస్సును లోపల పెట్టే కొందుకు ఎప్పుడైతే ఇట్లా శుద్ధి అయినాయో,
అవునైనా. అవునైనా.
ఇప్పుడు బయట ఉండేటువంటి ఆ ఏది ఈ ప్రారంధ కర్మని అప్పుడు చూడండి, అప్పుడు ప్రారంధ కర్మ అనుభవించేది ఎట్లుండదు, ఇవేం పని చేయలే.
అవునైనా.
ఇప్పుడు ఈడ
అవునైనా.
లోపల ఉండేటివన్నీ సైలెంట్ అయిపోయినాయి.
అవునైనా.
ఇప్పుడు తను పోవడం లేదు,
అవునైనా.
ఎందుకంటే ఇవేమి ప్రేరేపితం జరగలేదు.
అవునైనా.
ఎప్పుడైతే అంటే ఈ ప్రేరేపితం అయితే కదా అన్ని పోయి మళ్ళీ కర్మ చేస్తాడు. మనసు, బుద్ధి, చిత్త అహంకారాలు, గుణాలు, అరిషడ్ వర్గాలు, స్పర్శలు, అంటే పంచతన్మాత్రలు కానీ వాసనలు కానీ ఇవన్నీ పని చేస్తామంటే బయలుదేరిపోతాడా కర్మ చేయడానికి.
ఆ! అవునైనా. అవునైనా. అ అవునైనా.
ఇప్పుడు ప్రారబ్ధ కర్మని తాను ఎలా అనుభవిస్తా ఉన్నాడు అంటే ఇక్కడ ఇవన్నీ నిలిచిపోయినాయి, తను పోవడం లేదు.
అవునైనా. అవునైనా. అవునైనా.
తన పోకనే ఇప్పుడు ప్రారబ్ధ కర్మ గుండా ఉన్నటువంటి ఈ శరీర ఈ జీవుడు ఈ శరీరం అనుభవించాల్సినటివి ఏదన్నా ఉండేటివి
అవునైనా. అవునైనా.
తన దగ్గరికే వచ్చి అనుభవింపజేస్తా ఉండే.
అవునైనా.
తను ఏడుంటే ఆడికి వచ్చి అనుభవింపజేస్తా ఉండదు ఇప్పుడు అది.
అవునైనా.
అంటే ఆ శరీరానికి తగినట్టుగా ఆ ఏ బంధం మాట్లాడాలనో ఏ బంధం ఏం చేయాలనో ఆ బంధమే వస్తా ఉండదు ఇప్పుడు ఆడికి.
అవునైనా.
ఆ బంధం వచ్చినప్పుడు ఈ ఏమి ఇప్పుడు దేనికి ఇది కావడం లేదు కాబట్టి నిష్కామంగా చెప్పింది చేస్తా ఉంటాడు.
అవునైనా.
అంటే ఆడికి పోయిరా అంటే పోయి వస్తుంది శరీరం, నేను కాదు కదా, నేను వేరు దేహం వేరు చేయైనాడు, నిష్కామంగా తయారైపోయినాడు.
అవునైనా. అవునైనా.
ఈ మొత్తం ఎక్కడ వైపు సైలెంట్ అయిపోయినాయి.
అవునైనా.
ఇప్పుడు మనం బైక్ గొమ్మనే ఉంటది, బైక్ మనం పోయి స్టార్ట్ చేసి ఎత్తుకుని పోతే మనకు ఆ వాహనం పోయినట్టుగా
అవును. అవునైనా.
దాని అంతటికి అది ఇంక పోదు, అది మనం పోతేనే అది ఎత్తుకు మనం ఎత్తుకొని పోతేనే పోయినట్టుగా పనిచేసినట్టుగా ఉంటుంది.
అవునైనా.
ఇప్పుడు మళ్ళీ ఈ ఈ యొక్క స్థితి కలిగినోడు పని
అవునైనా.
అంటే బంధాలు వచ్చి తన కర్మం చేపిస్తా ఉన్నాయి, అనారోగ్యాలు వచ్చి శరీరం అనిపిస్తా ఉంది.
అవునైనా.
అంటే టోటల్ గా ఇక్కడ నిష్కామంగా మారిపోయింది. మారిపోయి ఎవరు కావాల్సింది వాళ్ళు ఆ దేహం గుండా పొందుతా ఉండారే కానీ.
అవును.